గురుగారు, Ayyappa Swamy బ్రహ్మచారి అని అంటారు కదా, మరి పూర్ణ పుష్కలాంబ ఎవరు?
ఇది ఒక మంచి ప్రశ్న అండి. ఇంతకుముందు మనం అనుకున్న ప్రశ్న ఇది, దీనికి ఆన్సర్ తర్వాత చెప్తాను కదా. ఇప్పుడు చెప్తాను. స్వామివారు జన్మించిన తర్వాత కైలాసానికి వెళ్ళిపోతున్నారు. మహావిష్ణువు తన మెడ మీద ఉన్నటువంటి మణిహారాన్ని స్వామివారికి వేసేసి కైలాసానికి తీసుకెళ్తున్నారు. అప్పుడు అమ్మవారు అంటున్నారు, స్వామి మరి మనకు ఇద్దరు పిల్లలు ఆల్రెడీ ఉన్నారు, ఇప్పుడు మూడో పిల్లవాడు కదా ఇతను, మొదటి వాడికేమో ప్రమదగణాన్ని ఇచ్చేశారు, రెండో వాడికి దేవగణాన్ని ఇచ్చేశారు, మరి మూడో వాడికి మీరు ఏం ఆస్తి ఇస్తారు అనగానే నేను భూతనాథుని కాబట్టి నా భూతగణాన్ని అన్నింటినీ ఇచ్చేస్తున్నాను. అందుకే భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస యక్ష గంధర్వ వర ప్రేరితాభిచార కృత్యరోగ ప్రతిబంధక అని ఇన్ని రకాలుగా పోతాయట. మనం అప్పటి నుంచి స్వామివారిని పూజించే శ్లోకంలో భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః అని చెప్తుంటున్నాం కదా. అలా చెప్తుంటే స్వామివారు కైలాసంలో పెరుగుతున్నారట. స్వామివారు 108 అవతారాలు, అందులో 8 అవతారాలు ముఖ్యం, 18 అవతారాలతో ప్రాధాన్యంగా ఉంటున్నారు. ఎలా? అయ్యనారప్ప శాస్త, బాలశాస్త, వీరశాస్త, కిరాత శాస్త, క్షిప్రుశాస్త, జ్ఞానశాస్త, సమ్మోహన శాస్త, శిల్పశాస్త, యోగశాస్త, అజారూఢ శాస్త, జగన్మోహన సుందర శాస్త, అపూర్వ శాస్త, విశ్వశాస్త, యోగశాస్త, కళ్యాణ వరద శాస్త, తర్వాత అయ్యనారప్ప శాస్త, సంతానదాయక గోప్తృశాస్త, పూర్ణా పుష్కలా శాస్త అని ఇన్ని జీవశాస్త్రగా స్వామివారు 18 అవతారాలు పొందుతారండి. ఇవన్నీ కూడాను పరశురాముల వారు ప్రతిష్ఠ చేశారు. 108 దేవాలయాల్ని కేరళ రాష్ట్రంలో చేశారు. కాలగర్భంలో అవన్నీ పోయింది. వాటన్నిటినీ కూడాను మిగిలింది ఒక 5 అవశేషంగా ఇంతకుముందు చెప్పినట్టు అచ్చన్ కోవిల్, ఆర్యంగావు, కుళత్తుపొడి, ఎరిమేలి, శబరిమల అని మిగిలింది. అచ్చన్ కోవిల్ ఏమో పూర్ణా పుష్కలాగా ఉంటారు, ఆర్యన్కావులో ప్రభాసత్యగణంగా ఉంటారు, కుళత్తుపుഴలో బాలకుడుగా ఉంటాడు, ఎరిమేలిలో కిరాత శాస్త్రగా ఉంటాడు, శబరిమలలో బ్రహ్మచారిగా ధర్మశాస్త్రగా ఉంటున్నారు. ఇలా అవతారాలన్నింటినీ కూడాను బ్రహ్మశ్రీ డాక్టర్ ఎస్ చంద్రమౌళి గురుస్వామి గారు ఈ 18 అవతారాల గురించి అంతా కూడా రీసెర్చ్ చేసి వారికి కొలంబో యూనివర్సిటీలో వారికి డాక్టరేట్ ఇచ్చారు. వీటన్నింటిని ఒక దేవాలయంగా నిర్మించాలని తిరుపతి పట్నంలో జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో, తిరుపతి వైకుంఠనాథుని యొక్క ఊరు, అందులో ఒక జీవలింగేశ్వర స్వామి 360 రోజులు శివుడి మీద నీళ్లు పడుతున్నటువంటి జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఈ 18 అవతారముల దేవాలయాన్ని గురువుగారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు. ఈ టీవీ ద్వారా చూసే మీరు పుట్టినందుకు ఒకసారైనా శబరిమలకు వెళ్ళాలండి. అదేవిధంగా పుట్టినందుకు ఒక్కసారైనా ఈ 18 అవతారముల దేవాలయాన్ని ఒకసారి దర్శనం చేసుకోండి. ఇలా స్వామివారికి అవతారాలు, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న పూర్ణా పుష్కల ఉన్నారు కదా, అదే దేవాలయంలో పూర్ణ పుష్కల సమేతంగా స్వామివారు కొలువై ఉన్నారు.
ఇక్కడ స్వామివారికి మీరు పూర్ణ పుష్కల మాత్రమే అన్నారు. పూర్ణ, పుష్కల, ప్రభ, శ్రీమదన, శ్రీవర్ణిని అనే ఐదుగురు దేవియర్లు, శుభకీర్తి అనే ఒక గాంధర్వ వివాహం చేసుకున్నటువంటి అమ్మవారు, ఇంతమంది దేవేర్లు ఉన్నారు. సత్యగన్ అనే ఒక కొడుకు కూడా ఉన్నాడు స్వామివారికి. మనం ప్రతిరోజు ఇవన్నీ చెప్పుకుంటున్నాం. పూర్ణ పుష్కలానాథనే శరణమయ్యప్ప. సత్యగన్ హరివిలాసంలో మూడో పంక్తిలో ఏం చెప్పబడుతుంది? ప్రణయ సత్యకం ప్రాణనాయకం ప్రణద కల్పకం సుప్రభాంచితం. ప్రణయాదేవికి పుట్టినటువంటి కొడుకు సత్యగన్. ఆ సత్యగన్ స్వామివారికి ఎలా ఉన్నారు. ఇలా ఎన్ని అవతారాలు కూడా ఉన్నాయి. మీరు తిరుపతికి వచ్చినప్పుడు ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. 18 అవతారాలు ఒకటే చోట చూడవచ్చు. శరణమయ్యప్ప.